హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్యూటిఫుల్ నెక్ డిజైన్ అనేది చూద్దామండి. ఇది వచ్చేసి హై నెక్కి బ్యాక్లో పోట్లి బటన్స్ తోటి డిజైన్ చేస్తున్నామండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు, దానికి 1 ఇంచు ఖర్చు, షోల్డర్ వచ్చేసి 7.5, చంక డౌన్ 7.5, చెస్ట్ లూజ్ వచ్చేసి 9.75 అంటే పావు తక్కువ 10, నడుము లూజ్ వచ్చేసి 32 అండి. ఇలా ఈ మెజర్మెంట్ తోటి మనము ఈ బ్లౌజ్ని అనేది కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్కి మనం డిజైన్ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. చూసారు కదా, ఇది వచ్చేసి నేను 2 సైడ్ బార్డర్ వస్తుంది కదా, వన్ సైడ్ బార్డర్ని ఇలా కట్ చేసుకున్నాను. బ్యాక్లో మనము డిజైన్ చేయడానికి ఇలా నిలువు బార్డర్ వేసుకొని మనం డిజైన్ చేసుకున్నామంటే బ్లౌజ్ చాలా లుక్ ఉంటుందండి. ఇది మొత్తం సెల్ఫ్లో ఉంది డిజైన్ అనేది. అలా కాకుండా ఫుల్ ఆపోజిట్ కలర్ అయితే ఇది ఇంకా బాగుంటుంది. బార్డర్ అనేది అందులో కలిసిపోయినట్లుంది. మీరు ఆపోజిట్ బార్డర్ ఉన్నది తీసుకోండి, ఇంకా మంచి లుక్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను బోట్ నెక్కు 3.5 ఇంచుల వెడల్పు, 2 ఇంచుల డీప్ అనేది తీసుకున్నాను. తర్వాత ఇది హై నెక్ కదా, షోల్డర్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వరకు డౌన్ తీసుకున్నాను. ఇలా మనము రెడీ చేసుకున్నాం కదా. ఇది బ్యాక్ ఓపెన్, బ్యాక్లో డిజైన్. దానికోసం వచ్చేసి బ్యాక్ ఇలా రెండుగా విడిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పోర్ట్ను ఇలా మెయిన్ పీస్ మీద ఇలా ఉంచేసుకొని, అంటే ఉల్టాలో మనము లైనింగ్ అనేది పెట్టేసుకున్నామండి. ఇలా ఉల్టాలో లైనింగ్ నీట్గా సరి చేసుకొని చుట్టూ ఈ లైనింగ్ అనేది మెయిన్ పీస్కు అటాచ్ చేసుకున్నాం. చూసారు కదా, ఇలా ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకోండి, లేదంటే మీకు ఉల్టా సీదా అయిపోతుంది. ఇలా పెట్టేసి చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోండి. ఇలా మనం నీట్గా లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేసుకోవాలి. దీనికి నెక్ వచ్చేసి మనము 2, 2.5 ఇంచుల డీపు, 3.5 ఇంచుల వెడల్పు అనేది తీసామండి. మిగిలినదంతా మనకి పోట్లి బటన్స్ తోటి డిజైన్ వచ్చేస్తుంది కదా, కాబట్టి నెక్ అనేది చిన్నగా తీసుకున్నాను. హై నెక్ బ్లౌజులు అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయండి. బిగినర్కి అయితే హై నెక్కు షోల్డర్ ఎలా తీసుకోవాలి, డీప్ నెక్కి ఎలా తీసుకోవాలని కన్ఫ్యూజ్లో లేకుండా చాలా వీడియోస్ ఉన్నాయండి. మీ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ప్రతి వీడియో అనేది మన ఛానల్లో ఉంది. చూసారు కదా, ఇలా లైనింగ్ అటాచ్ చేసాం కదా. రెండో పీస్కి కూడా సేమ్ ఇదే విధంగానే లైనింగ్ అనేది అటాచ్ చేసుకోండి. చాలా సింపుల్ డిజైన్ అండి. దీనికి వచ్చేసి నేను 500 వరకు ఛార్జ్ చేశాను. ఇలా డిజైన్ చేసినందుకు 500 రూపీస్ వరకు ఛార్జ్ చేశాను. కొందరు వచ్చేసి ఇలాంటి డిజైన్స్ సెల్ఫ్ డిజైన్స్ అడుగుతారండి. మన బార్డర్ అనేది వైట్ ఉంది, మనం వేసిన బటన్స్ కూడా వైటే ఉన్నాయి కదా. డిజైన్ ఉండాలి కానీ మరీ ఎక్స్పోజ్ అయ్యేలాగా, అంటే ఆపోజిట్ కలర్ అయితే మరీ ఎక్స్పోజ్ అవుతుంది కదా, అలా డిజైన్లు కొందరు ఇష్టపడరు. డీసెంట్ డిజైన్లు కావాలంటారు కదా, అలాంటి వారికి ఇలాంటి డిజైన్ చేయండి. వాళ్ళకు డిజైన్ వేసుకోవాలని ఉంటుంది కానీ మరి డిజైన్ హైలైట్ అయ్యేలాగా ఉండకూడదు, దాంట్లోనే కలిసిపోయినట్లు ఉండాలి డీసెంట్గా అంటారు. అలాంటి కస్టమర్ ఎవరైనా ఉన్నారంటే ఇలాంటి డిజైన్ అనేది వాళ్ళకు సజెస్ట్ చేయండి.
ఇలా మొత్తం లైనింగ్ అంతా అటాచ్ చేసాం కదా, చూడండి బార్డర్ అనేది ఎంత మంచిగా ఉందో మనకి. ఇలా బార్డర్ తోటి డిజైన్ కూడా చేసుకోవచ్చు. మన పెద్ద బార్డర్ అనేది హ్యాండ్స్కి యూజ్ చేశాను. ఇది చిన్న బార్డర్ అనేది ఇలా బ్యాక్లో అనేది ఇలా వేసుకున్నాను. అంటే నిలువులో మనం బార్డర్ రాణించాం కదా, ఇది చాలా లుక్ ఉందండి డిజైను. ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ విడిగా అయితే చాలా బాగుంది. ఆవిడ వేసుకొని కూడా చాలా బాగుందండి డిజైన్, మంచిగా చేశారన్నారు. ఇవి వచ్చేసి నేను వైట్ కలర్ క్లాత్ తోటి ఇలా పోట్లీ బటన్స్ అనేది ముందుగానే రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకొని వీటిని వచ్చేసి హాఫ్ ఇంచు గ్యాప్ తోటి ఇలా ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని బ్లౌజ్కి హాఫ్ ఇంచు గ్యాప్ తోటి ఈ బటన్స్ అనేది మనము ఇలా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇది వచ్చేసి నేను సింగిల్ పాదం యూజ్ చేస్తున్నానండి. ఈ బటన్ అనేది మంచిగా మనకి ఇలా నొక్కినట్టు లేకుండా ఫ్రీగా వస్తుంది. అదే మనము డబుల్ పాదం వేసామంటే కొంచెము ఈ బటన్ అనేది, అంటే మనం ధర్మాకోల్ బాల్ పెట్టాము కదా, అది అనేది మనకి ఇట్లా తప్పడంలాగా అయిపోతుందండి. అనే పాదం నొక్కేసరికి అది మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా రాదు, కొంచెం నొక్కేసినట్లుగా అయిపోతుంది. కాబట్టి ఇలా సింగిల్ పాదం సెట్ చేసుకొని పోట్లి బటన్ అనేది స్టిచ్ చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేశారంటే చూసారా, ఇలా మొత్తం ఈవెన్గా ఒకటే గ్యాప్ ఉండేలాగా ఇలా బటన్ మొత్తాన్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసామంటే చాలా బాగుంటుందండి డిజైన్ అనేది. మీరు కూడా ఎవరైనా సెల్ఫ్ డిజైన్ కావాలన్నప్పుడు ఇలా చేయండి. సెల్ఫ్ డిజైన్ అని ఎందుకంటున్నా అంటే ఇందులో మనకి బ్రౌన్లో వైట్ అనేది ఎక్కువగా ఉంది. అదే వైట్ కలర్ తోటి డిజైన్ చేసామంటే మనకి డిజైన్ మరీ ఎక్స్పోజ్ కాదు, కానీ డిజైన్ ఉంటుంది. కొందరు ఇలా అడుగుతారండి, డిజైన్ వేసుకోవాలని ఉంటుంది కానీ వాళ్ళు మరీ హెవీగా ఎక్స్పోజ్ అయ్యేలాగా డిజైన్ వద్దంటారు. అలాంటి వారికి ఇలాంటి డిజైన్లు అనేది చాలా బాగుంటాయి. అదేకాక ఇది హై నెక్ కదా, హై నెక్ వేసుకున్నప్పుడు ఆ డిగ్నిటీ వేరుగుంటుందండి. మీరు రౌండ్ నెక్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు, హై నెక్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఒకసారి గమనించుకోండి. మన అది వేసుకున్నప్పుడే మన మనసుకే తెలిసిపోతుంది ఈ డిగ్నిటీ చాలా బాగుందనేసి. కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఉన్నారంటే ఇలాంటి నెక్ అనేది వాళ్ళకి సజెస్ట్ చేయండి, చాలా ఇష్టపడి స్టిచ్ చేయించుకుంటారు. ఇక్కడ వచ్చేసి నాకు ఒక బటన్ తక్కువ పడ్డదండి, అది అప్పటికప్పుడు చుట్టుకున్నాను. నేను సరిపోతాయి అనుకున్నాను కానీ ఒక బటను నాకు సరిపోక మిషన్ మధ్యలో బంద్ చేసి ఇలా బటన్ అనేది చుట్టుకున్నాను. ఇలా మొత్తం ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా మొత్తం ఇది కట్ చేసేసుకోవాలండి. ఖర్చు ఎక్కువగా ఉండిందంటే మనము ఉక్సు పట్టేసినప్పుడు అంత నీట్గా రాదు, కాబట్టి దాన్ని మొత్తాన్ని ఇలా కట్ చేసేసుకొని ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి దీనికి మనము నార్మల్గా ఎలా ఉక్సులు పట్టి వేస్తామో అలా వేసేసుకోండి. ఇలా లైనింగ్ పీస్ను ఇలా పైన పెట్టేసానండి. పైన పెట్టేసి ఇది మనము ఈ పాదము బటన్కి ఆనుకొని వచ్చేలాగా ఈ నీడిల్ అనేది స్టిచ్ చేయండి. మన ఉక్సు పట్టికి పావించు మందంతో క్లాత్ అనేది తీసుకుంటాం కదా ఖర్చు, అదే విధంగానే ఈ పీస్ని అనేది ఇలా అటాచ్ చేసుకోండి. చూసారా? ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇలా రిటర్న్ చేసుకొని మనం ఉక్సు పట్టికి వేస్తాం కదా పైన కుట్టు, అదే విధంగానే కుట్టు అనేది వేసుకోండి ఈ పీస్ పైన. ఇది వచ్చేసి ఫ్రంట్ ఇలా పెట్టాను కదండి, సారీ బ్యాక్ ఇలా పెట్టాను కదా. ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ క్లోజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ సైడ్ వచ్చేసి నేను స్టార్ నెక్ అనేది వేసి రెండింటికి కలిపి నేను పైపింగ్ ఇచ్చానండి. ఇక్కడైతే నేను పైపింగ్ ఇవ్వలేదు, బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత పైపింగ్ ఇచ్చాను. ఆడ వేసుకొని నాకు కాల్ చేసి చెప్పారండి చాలా బాగుందనేసి. అలా వాళ్ళు ఇచ్చే మనీ ఏమో కానీ వాళ్ళు ఇచ్చే కాంప్లిమెంట్ బాగుంటుంది కదా, వాళ్ళు బాగుందనేసరికి మనకి మనీ కంటే ముఖ్యం వాళ్ళు నచ్చారు కదా అనే థాటే మనకి, వాళ్ళు నచ్చారనే ఆలోచన మనకి ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది, అంటే హ్యాపీనెస్ అనేది ఇస్తుంది కదా. అలాంటప్పుడు వాళ్ళకి వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి డిజైన్ చేయాలి. ఈవిడ వచ్చేసి ఎంప్లాయ్ అండి, అంటే ఈవిడ డీసెంట్గా వేస్తారు డిజైన్స్ కాబట్టి ఆవిడైతే డిజైన్ చెప్పారు, మీరే చూడండి నా ఏజ్ని బట్టి నా ఇష్టాన్ని బట్టి మీకు తెలిసి ఉంటుంది కదా ఇన్ని బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నారు దాన్ని బట్టి చేయండి అన్నారు. మీరు ఏ డిజైన్ అనుకుంటున్నారో అది నాకు కొంచెం షేర్ చేయరా అని అడిగాను. ఫస్ట్ నుంచి కూడా ఈవిడ అయితే చేయరు. ఈ శారీకి ఏ డిజైన్ బాగుంటుంది, నా ఏజ్కి ఎలా అయితే కుడితే బాగుంటుందో దాన్ని బట్టి డిజైన్ చేయమని నాకే వదిలేస్తారండి. కాబట్టి శారీని బట్టి అలానే ఆవిడ మనస్తత్వాన్ని బట్టి నేను ఇలా డిజైన్ చేస్తుంటాను. వీడియో మొత్తము 10 బ్లౌజెస్ చేశానండి. అన్ని వీడియో తీయలేకపోయాను, ఒక 3 ఏమో తీసాను వీడియోస్, అవన్నీ అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉక్సు పట్టేసాం కదా, వేసేసిన తర్వాత మనం బ్యాక్లో ఇలా డాట్ వేస్తాం కదా 1 ఇంచు, ఆ డాట్ అనేది ఇలా స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా మనము దీనికి డాట్ వేసేసుకొని కింద పట్టి వేసేసుకున్నామంటే మనకి క్లోజ్ అయిపోతుంది. ఇలా బ్యాక్లో డాట్ వేసేసిన తర్వాత కింద మనం బ్యాక్ పట్టి వేస్తాం కదా, ఆ పట్టి అనేది వేసుకున్నాం. నేను సింగిల్ పాదం పోట్లు బటన్స్కి వేసాను కదా, దాంతో దీనికి వేయాలని చూస్తే అది కొంచెము క్లాత్ పట్టుకోదు కదండి, పాదం వన్ సైడ్ పాదం లేకుంటే, అందుకోసం కొంచెము ఇబ్బంది పెట్టేసింది. చూసారు కదా, ఇలా రెండో దానికి కూడా సేమ్ కాజా పట్టేసేసుకున్నాను, ఇలానే కింద పట్టేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మనము ఇలా ఉక్సు సెట్ చేసామంటే ఈ డిజైన్ అనేది మనకి ఇలా మంచిగా కనిపిస్తుంది. మీరు కూడా ఇలాంటి డిజైన్స్ కావాలనుకుంటే కమెంట్ చేయండి, మీకు ఎలాంటి డిజైన్ కావాలో అది నేను చేసి చూపిస్తాను.
ఇలా నేను బ్యాక్ ఫ్రంట్ కలిపి థ్రెడ్ పైపింగ్ వేసానని చెప్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.